ఇక చాలా లిరిక్స్ అంతా కూడా అలా అంటే మెలోడియస్గా పూర్తి వైరాగ్యంతో కూడి ఉంటుంది. నా కర్మమునకు నన్ను వదిలివేయకు. ఇది అంటే ఒక వైరాగ్య భావంతో పూర్తిగా శరణాగత భావంతో. ఇది శరణాగతి అయినప్పటికీ కొంచెం జోష్తో చెప్పే శరణాగతులు 2-3 ఉన్నాయి మనకి. అలాంటిది ఏంటి? నీవే మాకు దిక్కు నిన్నే తలతుము, కావు మా నేరమెంచక కరుణానిధి. విన్నావుగా ఇది. అలాగే శరణాగత పారిజాతమా, వరిన సురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరి నమో పరమ పుటాల వాలమా. పాడుమా నెక్స్ట్.
ఆహా!
అరేలే మీరు పాడేస్తా, నువ్వు చెప్పడం కోసమే ఆపాను నేను.
పల్లవి చెప్పండి.
అందరూ ఒక్క లైను పాడండి. జయమంగళము నీకు సర్వేశ్వరా,
జయమంగళము నీకు సర్వేశ్వరా,
జయమంగళము నీకు
జయమంగళము నీకు
జలజనాభునికి,
జలజనాభునికి,
జయమంగళము నీకు సర్వేశ్వరా,
జయమంగళము నీకు సర్వేశ్వరా,
జయమంగళం శుభమంగళం,
జయమంగళం శుభమంగళం,
జయమంగళం శుభమంగళం,
జయమంగళం శుభమంగళం,
జయమంగళం శుభమంగళం.
జయమంగళం శుభమంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా.
గోవింద.
మీరు గమనించండి, ఎప్పుడైనా ఏదైనా ఎక్కిందంటే దానికి ఒక సందర్భం ఉంటుంది, చెడైనా మంచైనా. అన్సీన్ టు బి సీన్, ఇదొక వీడియో యానిమేటెడ్.
హ్మ్.
విన్నావా? కన్నారా? ఎవరు వినలే. మీరు చూడండి, మీరు ఎక్కడున్నా తిరుమలకి వెళ్ళిపోతారు, పిచ్చోళ్ళు అయిపోతారు తెలుగులో. కానీ దొరకట్లేదు కర్మ, కొట్టండి, దొరికితే ఆనందపడండి. ఆ ల్యాప్టాప్ ఉండేది, ఆ సీడీ తెచ్చుకుని పదే పదే చూడటమే.
ఎవ్వరికీ తెలియనటువంటివన్నీ మీ దగ్గర దొరుకుతాయి ప్రభు.
దాని పేరు చూడు, unseen to be seen.
Unknown to be known Radha Manohar Prabhu.
సరే,
తెలియనటువంటివన్నీ ఇక్కడ దొరుకుతాయి.
సో ఈ unseen to be seen video ఒకటి తెగ వెతికాను చాలా షాపుల్లో. సరే, కాలంలో అదొకటి 12 ఆలవాళ్ళది 500 పెట్టి సీడీ కొనడం చాలా గొప్ప పెద్ద విషయం కదా నాన్న, 20 ఏళ్ళ క్రితం, 15 ఏళ్ళ క్రితం.
హుహు. హ్మ్.
సరే, అది ఆ ల్యాప్టాప్లో చూస్తూ పొంగిపోతూ ఉండేవాడిని. అంటే మనం ఇప్పుడు మహాద్వారంలో ప్రవేశిస్తున్నాం.
అమ్మో!
ఇక్కడ శంఖనిధి, పద్మనిధి. మనం ఇలా అసలు అది చెబుతూ అలా వెళ్ళిపోతూ వెనకాల ఆ మ్యూజిక్తో అసలు మనం ఇంకా వెళ్ళిపోతాం అంతే, తిరుమలలో ఉంటాం. ఇంకా ఫైనల్గా స్వామి దర్శనం.
ఆ దర్శనంలో ఈ కీర్తన ఉంటుంది. పట్టుకుంది అంతే నాకు.
ఓహోహో!
అలా స్వామిని చూపించినప్పుడు ఈ కీర్తన ఉంటుంది, అలా పట్టుకుంది. తర్వాత ఆ అన్నమయ్య మన గరిమెళ్ళ వారి యొక్క గాత్రంలో ఇంకా అది ఎంత పట్టిందంటే, మీరు ఆ భావం మనకి తెలుగు వచ్చు కాబట్టి, సంస్కృతం తెలుసు కాబట్టి చూడండి అందులో అన్నమయ్య ఎంత బాగా చెప్తాడో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నమయ్యకి భలే ఒక, అంటే మనం అనకూడదు కానీ దొరికిందా నీకు? కాదు, అన్సీన్ వీడియోస్ అంటాడు వాడు మనకి.
<laughs> అన్‌సీన్ టు బి సీన్ అనేది వెంకటేశ్వర స్వామిది.
అదొక యానిమేషన్.
అన్మేష్.
అన్నమయ్య ఎంత మనం అంటే అదినా హే అమ్మా లవ్ you love you నానా, భలే పట్టేసేవే, పిచ్చోళ్ళైపోతారు.
దొరికిందా?
వాసము భలే కొట్టావు నానా అమలా. కానీ వీళ్ళు మరి వాక్యానం ఇచ్చారు లేదో,
చిన్నది అంటే పూర్తిగా ఇస్తే సీడీ తీసుకోరు కదా ప్రభు.
బిట్టిచ్చారు.
దాని రుచి చూపిస్తున్నారు అంతే యూట్యూబ్‌లో.
అయ్యో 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 చిన్న ముక్క,
అంటే పెద్ద ముక్క మీరు కొనండి.
అయ్యో సారీ సారీ. సో అన్నమయ్య గర్వం లేదు అని చెప్పడానికి ఒక కీర్తనలో ఏం చెప్తాడు? గర్వం లేదు అని చెప్పడానికి ఏం చెప్తాడు? ఒక్క సంకీర్తనే చాలు వద్దికై మము రక్షింపగా తక్కినవి ఈ బండారాన దాచి ఉండని వెక్కసమగు నీ నామము వెల సులభము ఫలమధికము దిక్కై మమ్మేలితివి వినిక తీరని నాదనమయ్యా. అందరు చెప్పండి, దాచుకో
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 నీ పాదాలకు
నీ పాదాలకు
తగనే చేసిన పూజలివి.
తగలే చేసిన పూజలివి.
ఇలా చెప్పి, ఈ మాట గర్వము కాదు
ఈ మాట గర్వము కాదు.
నీ మహిమే కొనియాడితి గాని,
నీ మహిమే కొనియాడితి గాని,
ఈ మాట గర్వము కాదు,
ఈ మాట గర్వము కాదు.
నీ మహిమే కొనియాడితి గాని,
నీ మహిమే కొనియాడితి గాని,
చేముంచి
చేముంచి
నా స్వాతంత్ర్యము
నా స్వాతంత్ర్యము
చెప్పిన వాడగాను,
చెప్పిన వాడగాను,
నేమాన పాడేవాడను,
నేమాన పాడేవాడను,
నేరములెంచకుమీ
నేరములెంచకుమీ
శ్రీమాధవ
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 శ్రీమాధవ,
నీ దాసుడా
నీ దాసుడా,
శ్రీ వెంకటేశుడవయ్యా,
శ్రీ వెంకటేశుడవయ్యా.
దాచుకో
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 దాచుకో.
ఇలా అనుభవిస్తూ ఉంటే ఎంతైనా అనుభవిస్తూనే ఉండవచ్చు, అంతులేంది కదా. అందుకనే ఒక్క సంకీర్తన చాలు మమ్మల్ని ఉద్ధరిస్తుంది అన్నారు. మనల్ని ఉద్ధరించడానికి ఒక్క సంకీర్తన చాలు. వ్యాసులు వారిని అడిగారట, ఇంత రాయించావు కదా నన్ను వాయించి నాన్ స్టాప్గా. ఎవరు?
గణేష్.
గణేశుడు. అసలు ఇదంతా ఇంత మహాభారతం, ఈ పిండి పురాణాలు ఎవరికి ఎక్కుతాయి? షార్ట్ కట్ టక్కమని దీని సారం ఒక్క ముక్కలో చెప్పు అన్నాడు. ఆ రెండు ముక్కలో చెప్పు అన్నాడు. అంటే వ్యాసులు వారు రెండు ముక్కలు ఎందుకు, ఒక్క ముక్కలో చెప్తాను. చెప్పండి అందరూ. పరోపకారాయ పుణ్యం,
పరోపకారాయ పుణ్యం, పాపం పరపీడనం.
పాపం పరపీడనం, అంతే. The gist of all shastras. ఇతరులకి ఉపకారం చేయడమే పుణ్యం, ఇతరులకి అపకారం చేయడమే పాపం. అదేందా? ఇది మన సనాతన ధర్మం నేర్పిస్తుంది. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే సనాతన ధర్మం వర్ధిల్లాలి. సనాతన ధర్మం వర్ధిల్లాలంటే భారతదేశం బాగుండాలి. భారతదేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి. హిందువులు బాగుండాలంటే వాళ్ళు ఏమిటో, వాళ్ళ పూర్వీకులు ఏమిటో, వాళ్ళ పుస్తకాలు ఏమిటో వాళ్ళకి తెలియాలి. ఆ తెలుసుకుని తెలియజెప్పే ప్రయత్నం మనం చేద్దాం. ఆ చేయడం అనే కారణం మనం ఎప్పుడూ కలిగి ఉండడానికి ఈ యజ్ఞం అనేది పెట్టుకున్నాం మనం. సో కాబట్టి మనం యజ్ఞం చేసుకుని మళ్ళీ మాట్లాడుకుందాం. గోవిందా గోవిందా స్వస్తి.
గోవింద గోవింద.